ద్విరుక్తటకార సంధి. ద్విర్ ఉక్త అంటే రెండుసార్లు పలకబడిన టకారం, రెండుసార్లు పలకబడిన ట అంటే టా కింద టా వత్తు, ద్విరుక్తటకార సంధి. సూత్రం: కురుచిరు కడు నడనిడల శబ్దముల రడలకు అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త టకారం బగును. ఇది సూత్రం. కురు చిరు కడు నడు నిడు ఈ శబ్దాలలో ర ఇంకా డ ఈ రెండు అక్షరాలు ఉన్నాయి కదా, వీటికి అచ్చు పరంగా ఉన్నప్పుడు అంటే ప్లస్కి తర్వాత అచ్చు ఉంటే ఈ రా కానీ డా కానీ ఈ రెండిటి ప్లేస్లో ఏమొస్తుందంట? ద్విరుక్త టకారం బగును. అంటే ద్విత్వమైన టా, టా కింద టా వత్తు, ద్విరుక్త టకారం వస్తుంది. ఉదాహరణ చూద్దాం. చిరు ప్లస్ అడవి. ఇందులో మొదటి పదంలో చిరు శబ్దం ఉంది. దీనికి ఏది పరమైంది? అడవి, ఆ అనే అచ్చు పరంగా ఉంది. ఇప్పుడు సూత్రం ప్రకారం ఈ రా అనే అక్షరం ప్లేస్లో ఏం రావాలి? ద్విరుక్త టకారం రావాలి, అంటే ద్విత్వమైన టకారం రావాలి. ఇప్పుడు సంధి చేసి చూడండి. చిట్టడివి, చిరు ప్లస్ అడవి ఏమైంది? చిట్టడవి. ఇది ద్విరుక్త టకార సంధి. ఈ ద్విరుక్త టకారం అనేది ఇంకో సందర్భంలో కూడా వస్తుంది. ఇంకో సూత్రం చూడండి. ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలియచ్చు మీది వర్ణములకెల్లా అదంతమైన ద్విరుక్త టకారం బగును. ఏంటంట? ఆమ్రేడితం పరమైనప్పుడు. ఆమ్రేడితం అంటే మనం ఇంతకుముందు చేసిన వీడియోలో తెలుసుకున్నాము, రెండుసార్లు ఒకే పదం రావడం. ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల అంటే కడా మొదలైన పదాల తొలియచ్చు మీది వర్ణములకెల్లా అంటే కడ, దీంట్లో ఈ పదంలో తొలి అచ్చేది కాలో ఉన్న ఆ, దీని తర్వాత వర్ణములు అంటే డా. ఈ డా ప్లేస్లో ఏం రావాలంట? అదంతమైన ద్విరుక్త టకారం వస్తుందంట. అంటే డా ప్లేస్లో ద్విత్వ టకారం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణతో చూద్దాం. కడ ప్లస్ కడ, సూత్రం ప్రకారం ఆమ్రేడితం పరమైనప్పుడు కడ కడ రెండుసార్లు వచ్చింది. రెండవ దాన్ని ఆమ్రేడితం అంటారు, అది పరంగా ఉంది. ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణములకెల్లా అంటే కా తర్వాత వచ్చేది ఏమొస్తుంది? ద్విత్వమైన టకారం వస్తుంది. ఇప్పుడు సంధి చేసి చూడండి, కట్టకడ. ఇంకో ఉదాహరణ చూడండి, ఆమ్రేడితంది. పగలు ప్లస్ పగలు, ఇది మనం వాడుతూ ఉంటాము. పగలు ప్లస్ పగలు, రెండుసార్లు ఒకటే పదం వచ్చింది, రెండవ పదాన్ని ఆమ్రేడితం అంటాము. ఆమ్రేడితం పరంగా ఉన్నప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణములకెల్లా అన్నాము. ఇక్కడ కూడా తొలి అచ్చు మీది వర్ణములకెల్లా పగలు, పాలో ఆ ఉంది. దీని తర్వాత వర్ణాలన్నీ అంటే ఈ గలు, ఈ గలు ప్లేస్లో ఏం రావాలి? ద్విత్వమైన టకారం వస్తుంది అన్నారు. ఇప్పుడు ద్విత్వమైన టకారం పెట్టి చూడండి, సంధి చేసి చూడండి, పట్ట పగలు. ఈ విధంగా కూడా ద్విరుక్త టకారం అనేది వస్తుంది. మళ్ళీ ఒకసారి సూత్రాలు చూద్దాం. కూరు చిరు కడు నిడ నడల శబ్దముల రడలకు అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది, లేదంటే ద్విరుక్త టకారం బగును. ఈ సూత్రానికి మనము చిరు ప్లస్ అడవి చిట్టడవి అని ఉదాహరణ చెప్పుకున్నాం. దాంతోపాటు కురు ప్లస్ ఉసురు కుట్టుసురు, కడ ప్లస్ ఎదురు కట్టెదురు, నిడ ప్లస్ ఊరుపు నిట్టూరుపు, నడ ప్లస్ ఇల్లు నట్టిల్లు, నడ ప్లస్ ఏట నట్టేట. ఇంకో సూత్రం ఏమనుకున్నాం? ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలియచ్చు మీది వర్ణాలకెల్లా అదంతంపైన ద్విరుక్త టకారం బగును, అంటే ద్విరుక్త టకారం వస్తుంది. ఇవి ఇంతకుముందు మనము కడ ప్లస్ కడ కట్ట కడ చెప్పుకున్నాము, పగలు ప్లస్ పగలు పట్ట పగలు అనేది చెప్పుకున్నాము. ఇంకో ఉదాహరణ చూడండి, చివర ప్లస్ చివర చిట్ట చివర.